నమస్తే, welcome to swecha T V. Telangana రైతులకు urea దొరకక నానా అవస్థలు పడుతున్నారు. అన్ని మండలాల్లో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సొసైటీ గోదాముల ముందు, గ్రామాలలో రైతులందరూ ఫర్టిలైజర్ షాపుల ముందు urea కోసం పొద్దున్నే వచ్చి తిండి తినక మంచినీళ్లు కూడా తాగకుండా సాయంత్రం దాకా లైన్లో నిల్చొని ఇబ్బందులు పడుతున్నారు.
రోడ్డుకి మొత్తం తాత ఇట్లా తిరిగి రోడ్డుకి దిక్కించు ఎమ్మెల్యే.
కొందరు రైతులను అడగగా గత ప్రభుత్వంలో మాకు ఏ ఇబ్బంది లేకుండా ఉండేదని చెప్తున్నారు. ఏ ఫర్టిలైజర్ షాపుకి వెళ్ళినా urea గాని, అమోనియా గాని, డిఏపి గాని అన్ని రకాల పిండి బస్తాలు, మందులు అన్నీ ఏ ఇబ్బంది లేకుండా తీసుకువచ్చే వాళ్ళము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి రైతులని అరిగోస పెడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇక్కడ ఆందా పెట్టు. ఇట్లా నువ్వు ఇట్లా అంటే అడుగోదు.
యాసంగి వరి నాట్ల మీద కూడా ఇదే విధంగా urea కోసం షాపుల వెంట లైన్లలో నుంచొనే పరిస్థితి వచ్చిందన్నారు. ఈ వానాకాలంలో కూడా మళ్ళీ ఇదే పరిస్థితి వచ్చిందంటున్నారు. urea బస్తాలు దొరకకపోవడం వల్ల రైతులందరూ చాలా ఇబ్బంది పాలవుతున్నారని గోడు వ్యక్తం చేసుకున్నారు.